హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి చాలా రకరకాల కోరికలు ఉంటాయి, ఆశలు ఉంటాయి, అది కామన్. కాకపోతే ఎవరైనా కానీ వాళ్ళకి నచ్చిన పని, వాళ్ళకి ఇష్టమైన పని చేయాలని అంటే ఫస్ట్ అది అమ్మ నాన్నకు నచ్చి ఉండాలి, వాళ్ళ అమ్మ నాన్న బ్లెస్సింగ్స్ ఉండాలి. వాళ్ళు చెప్పిన మాట విని వాళ్ళు ఇది చేయాలనుకున్నాను సరే చెయ్యి అని వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇస్తే మీరు ఖచ్చితంగా దాన్ని ప్రయత్నించండి, వాళ్ళ సపోర్ట్ కూడా ఉంటుంది, మీరు అనుకున్న గమ్యాన్ని ఖచ్చితంగా చేరుకుంటారు. కాకపోతే వాళ్ళకి ఇష్టం లేని పని, వాళ్ళకి నచ్చిన పని చేసి మీరు వాళ్ళ మనసు బాధ పెట్టేదానికంటే వాళ్ళు చెప్పిన మాట వినడం చాలా మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని చూసి బతుకుతుంటారు, మీ పైన వాళ్ళు ఎన్నో కోరికలు పెంచుకొని ఎన్నో ఆశలు పెంచుకొని ఉంటారు అమ్మ నాన్న. కాకపోతే వాళ్ళ కండ్ల ముందరనే మీరు తప్పుడు దారిలో వెళ్తుంటే వాళ్ళు ఆ బాధను భరించలేక చాలా ఆవేదనకు గురవుతారు. లాస్ట్కి మీరు అనుకున్న గమ్యాన్ని చేరుకొని సక్సెస్ అయ్యి సంపాదించుకునే వరకు అమ్మ నాన్న మీ సక్సెస్ని పంచుకోవడానికి మీ తోడు అమ్మ నాన్న ఉండరు. ఎందుకు ఇంకా మీకు అమ్మ నాన్న తోడు లేకున్నా మీ సక్సెస్ ఎందుకు, మీ సంపాదన ఎందుకు? దేశము, ప్రపంచము, ఊరు, రాష్ట్రము, జిల్లా ఇవన్నీ మీరు ఉద్ధరించారు, సాధించారు అని వాళ్ళకు నిరూపించాల్సిన అవసరం నీకు లేదు. నువ్వేంటో అని నీ అమ్మ నాన్నకు నువ్వు నిరూపించి చేసి నీ వల్ల వాళ్ళని సంతోషం పెడితే అది చాలు. Okay, thank you.